హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి సైట్ మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, వెంటనే ఇల్లు కట్టుకునే సైటు. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ సైట్ కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ ఏదైనా మీ ప్రాపర్టీ అమ్ముకోవాలి అనేసి అంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో నన్ను సంప్రదించండి. నేను ప్రమోట్ చేసి మీ ప్రాపర్టీని అమ్ముడుపోయే విధంగా నేను ప్రయత్నం చేసి మీకు సపోర్ట్ చేస్తాను. మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదు, ఒకే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. మరి ముఖ్యంగా ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ సైట్ ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ ఫ్రెండ్స్. ఈ కనిపించే సైట్ ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్. చుట్టూ మంచి G+1 లాంటి పెద్ద పెద్ద ఇంజనీర్స్ లాంటి బిజినెస్ మ్యాన్స్ అందరూ కట్టుకుని హాయిగా జీవిస్తున్నారు. ఈ ఇల్లులు, ఈ ఆపోజిట్ లో కనిపించే ఇల్లులన్నీ పెద్ద పెద్ద ఎంప్లాయీస్ ఇల్లులే ఫ్రెండ్స్. అలాగే ఫేసింగ్ నార్త్ ఫేసింగ్. దీని కొలతలు వచ్చేసరికి 26 × 60, 173 గజాలు. 26 వెడల్పు, పొడవు వచ్చేసరికి 60, 173 గజాలు. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి కనిపించే సిమెంట్ రోడ్డు వచ్చేసరికి 33 అడుగులు సిమెంట్ రోడ్డు. ఇది లేఅవుట్ సైట్ ఫ్రెండ్స్. ఇది లేఅవుట్ సైటు. ఈ ఏరియాలో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయంటే ఏ ఇబ్బంది లేకుండా 24 గంటలు ఇది మున్సిపల్ వాటర్ మాత్రం సదుపాయం ఉంది ఫ్రెండ్స్. అలాగే ఈ సైట్కి కూడా ట్యాప్ సదుపాయం కూడా వచ్చేసింది. ప్రతి ఇంటికి మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది ఈ ఇల్లులు ఉన్న ఏరియాలో, ఈ సైట్ ఉన్న ఏరియాలో. ఇంకొక విషయం ఏంటంటే భాగ్యనగర్ గ్యాస్ సదుపాయం కూడా ఉంది. భాగ్యనగర్ గ్యాస్ సదుపాయం కూడా ఈ సైట్ ఉన్న ఏరియాలో మొత్తం ప్రతి ఇంటికి కూడా గ్యాస్ సదుపాయం కూడా ఉంది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మన కాకినాడ Sarpavaram జంక్షన్కి కేవలం ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. కేవలం ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఈ సైట్ అయితే ఉంది. ఇంకొక విషయం ఏంటంటే డైరెక్ట్ ఓనరే ఈ సైట్ని అయితే అమ్ముతున్నారు, ఎటువంటి మధ్యవర్తి లేకుండా. ఇది మాత్రం గమనించండి. అలాగే ఈ సైట్లో వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు, మీకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ సైట్లో. ఎందుకంటే మనకి బాగా ప్రైమ్ లొకేషన్లో ఉంది ఈ సైటు. బాగా ప్రైమ్ లొకేషన్ అంటే ఎస్ఆర్ఎంటి మాల్కి వచ్చేసరికి ఒక అర కిలోమీటరు, అలాగే అటు సైడ్ నాగమల్లతోట జంక్షన్కి వచ్చేసరికి ఒక అర కిలోమీటరు, ఇంకోటి భానుగుడి జంక్షన్కి కిలోమీటర్న్నర, ఇలా కర్ణంగారి జంక్షన్కి ఇంకా ఒక కిలోమీటర్ దూరంలోనే ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియాలో సైట్ ఉంది కాబట్టి వదులుకుంటే మీరు ఇబ్బంది పడినట్టు ఇలాంటి సైట్ దొరకదు. ఇంకోటి ఏంటంటే మధ్యవర్తులు లేకుండా ఈ సైట్ డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నాడు, అది మాత్రం కూడా గమనించండి. ఈ సైట్ కాస్ట్ వచ్చేసరికి ఒక గజం 25,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అలా చూసుకుంటే 43 లక్షల వరకు అవుతుంది. అందులోని రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఇంత తక్కువ ధరలో సైట్ దొరకడం నిజంగా ప్రైమ్ లొకేషన్ కాబట్టి రేటు కూడా మాట్లాడుకునే అవకాశం ఉంది కాబట్టి గజం 25,000 చెప్తున్నారు. అలా చూసుకుంటే మనకు బాగా తగ్గుతాను అనేసి అంటున్నారు కాబట్టి వెంటనే సంప్రదించండి. మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియజేయాలి. ఈ site FCI colony, Sarpavaram junction, Kakinada, Andhra Pradesh అనే ఏరియాలో ఉంది. వివరాల కోసం డైరెక్ట్ ఓనర్కే సంప్రదించండి. మరి.